Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు నేను అప్లోడ్ చేయదలుచుకుంటున్నాను. అలాగే ఈ వీడియోను మీరు చూసి ఒకసారి తన టెక్స్ట్ బుక్ తీసుకొని లేదా ఏదైనా ఒక నోట్బుక్లో ఏవేవి అయితే నేను ప్రశ్నలు మీకు ఈ వీడియోలో వివరిస్తున్నానో ఆ ప్రశ్నలు ఒకసారి టిక్ చేసుకోండి, ఒకసారి రాసుకొని బాగా ప్రాక్టీస్ చేసి మంచిగా పరీక్షలు రాయాలని నేను ఆశిస్తున్నాను. మనకు సమయం కూడా ఎక్కువ లేదు, కొంచెం సమయం మిగిలింది. రెండు మూడు రోజులు మాత్రమే మన దగ్గర ఉన్నాయి. ఆ రెండు మూడు రోజులలో మనము ఏవైతే సబ్జెక్టులకు మనకు ఏవేవే సబ్జెక్టులో మనము వీక్ ఉన్నామో, చదవలేమో, వాటిని మొత్తం కవర్ చేసుకునే మనకు సమయం ఉంది కాబట్టి వాటన్నింటిపై మనం శ్రద్ధ చూపించాలి. అయితే ప్రియ విద్యార్థులారా, ప్రథమ భాష తెలుగులో నేను ఇచ్చేటటువంటి ప్రశ్నలు బాగా జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి. ఇందులో మీకు ప్యాసేజెస్ ఇవ్వబడుతున్నాయి, పారాగ్రాఫ్స్ ఇవ్వబడతాయి. అందులో నుండి పేరాను చదివి అందులో నుండి కొన్ని ప్రశ్నలకు జవాబులు రాయవలసి వస్తుంది. అవి మీరు హాయిగా రాసుకోగలరు. వాటిని నేను టచ్ చేయడం లేదు, వాటిని నేను వివరించడం లేదు. కేవలము ప్రతి పదార్థము, పద్యాలు, షార్ట్ ఆన్సర్స్, అదేవిధంగా లాంగ్ ఆన్సర్స్, అదేవిధంగా లెటర్ ఏదైనా రా సృజనాత్మకం ఉన్నాయో అవి నేను మీకు వివరిస్తాను. అవి ఒకసారి చూసుకొని వెళ్ళండి. అయితే మే ప్రియ విద్యార్థులలో పరీక్షల కంటే ముందు ఒకరోజు ముందు కూడా మీకోసం నేను ఆబ్జెక్టివ్ టైప్ కూడా అప్లోడ్ చేయదలుచుకున్నాను, అప్ చేస్తాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొదలు పెడతాము. ముందుగా ఏదైనా ఒక దానికి మీరు జవాబు రాయాలి. ముందుగా అప్పుడప్పుడు పద్య భావం రాయమని అడగవచ్చు, పద్యం యొక్క ప్రతిపదార్థం రాయమని అడగవచ్చు, లేదా పద్యాన్ని పూరించమని అడగవచ్చు. అయితే పద్యం యొక్క ప్రతిపదార్థం రాయాలంటే చూడండి, కారే రాజులు ఈ యొక్క పద్యము బాగా జ్ఞాపకం చేసుకొని వెళ్ళండి. నీ ఎడిలోన పెంచితివి ఈ పద్యాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని వెళ్ళండి. ఈ పద్యాలు మీరు ఒక జ్ఞాపకం చేసుకుని వెళ్ళినట్లయితే మీకు ఈ పద్యాల నుండి ప్రతిపదార్థం రాయవచ్చు, పద్యాన్ని పూరించడం రాయవచ్చు, అదేవిధముగా భావం కూడా రాయవచ్చు. అదేవిధముగా భవదీయర్చన సేయూచో ప్రథమ ఈ పద్యం యొక్క ప్రతిపదార్థం మీరు రాసుకోవడానికి జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా తెలంగాణమును గడ్డి పోచయును ఈ పద్యాన్ని కూడా బాగా జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఈ పద్యం యొక్క ప్రతిపదార్థం కూడా మీరు రాయాలి. అదేవిధంగా ఊరూరం జరు జనులెల్లా భిక్షమీడుతరు భిక్షమీడరు ఈ పద్యాన్ని కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి. అదేవిధంగా నిరంభైన నిబంధనమైన ఈ పద్యాన్ని, ఈ నాలుగు ఐదు పద్యాలు ఏవైతే ఇచ్చానో ఇవి బాగా జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి.
చేసుకుని వెళ్ళినైతే ఒక పద్యం తప్పకుండా పరీక్షలో అడిగే ఆస్కారం ఉంటుంది. ఇక షార్ట్ ఆన్సర్స్ ప్రశ్నలకు వచ్చినట్లయితే మొదటి ప్రశ్న, దానశీలము పాఠము రాసిన కవి గురించి తెలపండి. ఒకటి, తెలంగాణ భీష్ముడుగా ప్రసిద్ధి పొందిన రచయిత ఎవరు? ఆయన గురించి రాయండి. రెండవ ప్రశ్న, బతకడమే భారమైనప్పుడు కూడా తెలుగుదనాన్ని కోల్పోలేదు అన్న కవి మాటల్లో ఉద్దేశం ఏమిటి? ఈ ప్రశ్న కూడా జవాబులు మీరు రాసుకుని వెళ్ళండి. ఎటువంటి వారిని నరరూప రాక్షసులు అనవచ్చు, రాక్షసులు అనవచ్చు ఎందుకు? సొంత కాళ్ల మీద నిలబ నిలబడాలంటే చదువు ఒక్కటే మార్గం, దీనిపై మీ అభిప్రాయం తెలపండి. యుగాంతం కథకు ఆ పేర్లు ఎట్లు సార్థకమైతున్న చేకూర్ చేకూర్చిందని రచయిత భావించాడు. అదేవిధంగా జీవన భాష్యం పాఠ్యభాగ కవి గురించి రాయండి. ఎవరి భాష వాళ్లకు వినసంపు పాఠ్యభాగ రచయిత గురించి రాయండి. మనిషి మృగమ ఒకటని అనుకుంటే వ్యర్థం అని సీనారే అనడంలో ఉద్దేశం ఏమిటి? యథావాక్కులో అన్నమయ్య వేటిని పూజలో పుష్పాలుగా చెప్పాడు. తెలంగాణ భాష సంస్కృతులకు మళ్ళీ ప్రాణం పోయాలి అని సంపాదకుడు ఎందుకు అన్నాడు? గోల్కొండ కోటలో బంజారా ద్వారా బంజారా ద్వారానికి ఆ పేరు ఎలా వచ్చింది? అదేవిధంగా నరసింహ శతకకర్త గురించి పరిచయం రాయండి. కృష్ణస్వామి ముదిరాజ్ గురించి పరిచయం రాయండి. ఎంతటి ఎత్తులకెదినా ఉంటుంది పరీక్ష అని కె నారాయణ అనడంలో ఉద్దేశం ఏమిటి? నాడు నేడు తెలంగాణ మోడలేదు శత్రుల దొంగదాడికి అని కవి దాశరథి అనడంలో ఉద్దేశం ఏమిటో ఉండవచ్చు. నెల్లూరు కేశవస్వామి చార్మినార్ కథలు రాయడానికి గల కారణం తెలపండి. గోల్కొండ నవాబుల సాహిత్య సేవ ఎట్టిది? ఈ ప్రశ్నలు మీరు బాగా జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి. పద్దెనిమిది ప్రశ్నలు ఉన్నాయి. పద్దెనిమిది ప్రశ్నలు కొన్ని ప్రశ్నలు తప్పకుండా అడగవచ్చు. ఇక లాంగ్ ఆన్సర్స్ చూడండి, ఎనిమిది మార్కులై. ముందుది, తెలంగాణ గొప్పదనాన్ని దాశరథి కీర్తించిన విధానము మీ సొంత మాటల్లో వివరించండి. మారుతున్న నేటి పరిస్థితుల్లో శతక పద్యాల అవసరం ఎంతైనా ఉన్నదని శతక మధురమ పాఠాన్ని ఆధారంగా చేసుకుని రాయండి. ఒకవేళ హిందూ మతం హిందువుల తమ చరిత్రను లిఖితబద్ధం చేయాలనుకుంటే సంఘ సంస్కర్త భాగ్యరెడ్డి పేరు మొదటి స్థానంలో ఉంటుంది సంస్కర్తగా. ఈ వాక్యాలను భాగ్యోదయం అను పాఠం ఆధారంగా సమర్థించండి. నెల్లూరి కేశవస్వామి భారతదేశం గర్వించదగిన గొప్ప కథకుల్లో ఒకరు సమర్థించండి. సీతా హనుమంతుడి మధ్య శింశూప వృక్షం కింద జరిగిన సంభాషణ సారాంశాన్ని రాయండి. రామలక్ష్మణులను విశ్వామిత్రుల యాగాన్ని సంరక్షించడం విధానం వివరించండి. తెలంగాణ శౌర్యానికి చారిత్రక సాక్ష్యంగా నిలిచిన రాజులు వీరుల గురించి రాయండి. చెరగని త్యాగం మిగిలినది ఒక పేరవుతుంది అనే మాట ద్వారా సీనారే సీనారే మనకిచ్చిన సందేశంలో ఉన్న అంతర్ అర్థ అంతరార్థాన్ని సో సోదాహరణంగా వివరించండి.
పట్టణం అంటే గోల్కొండ పట్టణమే అంటూ దక్షిణ పథంలో గోల్కొండ పట్టణం ప్రసిద్ధి చెందడానికి గల కారణాలు వివరించండి. తెలంగాణ ఉద్యమంలో ప్రజాపథంలో రాజకీయ నాయకుల పాత్ర గురించి రాయండి. ఉత్తమ ధర్మాలను అనుసరిస్తే మనిషి మనిషిగా ఎదగగలడు రామాయణ ఆధారంగా వివరించండి. రామసేతు నిర్మాణం ఎలా జరిగిందో వివరించండి. అదేవిధంగా పదవులు, సంపదలు, శరీరాలు శాశ్వతం కాదు, కీర్తి మాత్రమే శాశ్వతం. దానశీలం పాఠం ఆధారంగా దీనిని సమర్థించి రాయండి. దాశరథి కీర్తించిన తెలంగాణ ప్రజల వీరతత్వాన్ని సొంత మాటలు రాయండి. భాగ్యరెడ్డి వర్మ ఆద హిందువుల నమ్మకాన్ని పొందడానికి గల కారణాలు వివరించండి. శ్రీరామ సుగ్రీవుల మైత్రి ఆదర్శనీయంగా ఎందుకుంటారు? రామాయణ పఠనీయ గ్రంథం ఎందుకు వివరించండి. పదిహేను ప్రశ్నలు బాగా జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి, లేదా ఒక్కసారి చూసుకుని వెళ్ళండి. ఇలాంటి ప్రశ్నలు ఏవైనా వచ్చి వస్తే దాని యొక్క సమాధానం మీరు సులువుగా రాయగలరు. ఇక సృజనాత్మకమైన వచ్చినట్లయితే ఒక నటుడికి కానీ, గాయకుడికి కానీ, డాన్సర్కి కానీ, చిత్రకారుడికి కానీ ఒక ప్రశ్నావళి తయారు చేయాలి. ఒక పది ప్రశ్నలు రాయాలి. మీరు ఎక్కడ పుట్టారు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది, మీరు ఈ ఫీల్డ్లో ఎలా వచ్చారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు, మీరు ఇంకా ఆశ, మీరు సాధించాలని ఆశయాలు ఎలా ఉన్నాయి, మా కోసం ఏమైనా వివరించండి, మీకు ఎన్ని అవార్డులు, ఏవైనా పది ప్రశ్నలు మీరు తయారు చేసుకోవచ్చు. ప్రతి దానికి కేవలం ఒకే ప్రశ్న మీరు ఒకే ప్రశ్నలు రాయవచ్చు. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను ప్రశ్నావళిది, మీరు అక్కడ చూసుకుని వెళ్ళొచ్చు. అదేవిధంగా శతక పద్యాల గొప్పదనాన్ని వివరిస్తూ మిత్రునికో మిత్రురాలికో ఒక లేఖ కూడా రాయాలి. లేదా సంభాషణ రూపంలో ఒక సంభాషణను కూడా చూసుకుని వెళ్ళండి, ఎందుకంటే సంభాషణ కూడా మీకు అడగవచ్చు. అంటే ఒక లెటర్, ఒక ప్రశ్నావళి, ఒక సంభాషణ, లేకపోతే నినాదాలు కూడా మీరు రాయాలి. ఒక ఇవి మాత్రం మీరు చూసుకొని వెళ్ళండి. లెటర్, ఇన్విటేషన్, ప్రశ్నావళి ఎవరికి వచ్చిన సబ్జెక్ట్ ఏమి రాయకుండా నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోను ఒకసారి చూసుకుని వెళ్ళండి. మీరు ఏవైనా వస్తే అది సులువుగా రాయగలుగుతారు. ఈ ప్రశ్నలు అయితే పార్ట్ ఏ కొరకు పద్యాలు, ప్రతిపదార్థం, షార్ట్ ఆన్సర్స్, లాంగ్ ఆన్సర్స్, అదేవిధంగా సృజనాత్మకం, ఈ నాలుగు పాయింట్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను ఇప్పటి వరకు. ఇవి టిక్ చేసుకొని బాగా ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవ్వండి. ఇక పార్ట్ బికి వచ్చినట్లయితే సొంత వాక్యాలు ఉంటాయి, అందులో అర్థాలు మీరు రాయాలి, అది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అని మరి అర్థాలు ప్రతి పదార్థం ఉంటుంది, సారీ సమానార్థాలు ఉంటాయి, నానా అర్థాలు ఉంటాయి, ప్రకృతి వికృతి ఉంటుంది, అదేవిధంగా వ్యత్పత్తి పదార్థం ఉంటాయి, అదేవిధంగా నౌన్, ప్రొనౌన్, విగ్రహవాక్యాలు, సమాసాలు, అలంకారాలు, పద్యపాదం, ఏ పద్యపాదం, గణాలు, ఇవి మొత్తం ఒకసారి చూసుకొని వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. పరీక్ష కంటే ఒక రోజు ముందు నేను ఇవి కూడా మీకు క్లియర్ చేస్తాను. అంతవరకు ఛానల్తో ఉన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.